దయ్యం భూతం అని అనుకుంటుంటారు కదా, ఆ దయ్యం భూతం యొక్క స్వరూపం ఎలా ఉంటుంది అంటే నేను ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను పిల్లలు. దయ్యం అనగానే వికారమైన రూపం, జుట్టు విరబోసుకొని అలాగే రెండు కొమ్ములను కలిగి ఉంటూ ఉంటుంది అనుకుంటున్నారా? అలాగైతే కాదు. మరి బైబిల్ గ్రంథం ఏం చెబుతుందో ఒకసారి చూద్దాం. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో ప్రభు యేసుక్రీస్తు వారే స్వయంగా చెబుతున్నాడు పిల్లరా, నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్లుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకు ఉండవని చెప్పి. చూడండి, ఎముకలు మాంసము భూతానికి ఉండదు. మరి ఎలా ఉంటుంది అంటే ఆత్మ ఆత్మగా ఉంటుంది, ఆత్మ అయి ఉంటుంది అంతే. మరి ఈ ఆత్మ మనుషుల్లోనికి ప్రవేశించి రంగప్రవేశం చేసి మనుషుల్ని ఇబ్బంది పెడుతుంది. మనుషుల్లో ఆత్మలు ఆత్మగా ప్రవేశించి మనుషులని మార్గం గుండా నడిపిస్తుంది. మరి ఇలాంటి మరణించినటువంటి ఆత్మలు దయ్యములుగా మారుతారా అని ఒకవేళ మీరు తెలుసుకోనట్లయితే ఖచ్చితంగా ఫుల్ వీడియోని ఒకసారి చెక్ చేయవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను.